పంటి నొప్పి ఇబ్బంది పెడుతుందా? వీటిని అస్సలు తినకండి. నొప్పి ఇంకా ఎక్కువైతుంది. మీ దంతాలలో నొప్పి ఉంటే ముందుగా తీపి పదార్థాల నుండి దూరంగా ఉండటం అవసరం. చాక్లెట్లు, స్వీట్లు, బిస్కెట్లు వంటి వాటిలో ఉండే చక్కెరలు బ్యాక్టీరియా పెరగడానికి కారణమవుతాయి. ఇవి పళ్లపై దాడి చేసి క్యావిటీ ఏర్పడేలా చేస్తాయి. దీంతో నొప్పి ఇంకా ఎక్కువవుతుంది. ముఖ్యంగా నిద్రకు ముందు ఈ పదార్థాలు తీసుకోకపోవడం మంచిది. Ice water, soda, cold drinks, ice cream లాంటివి తాగడం వల్ల మీ పళ్లలోని నరాలపై దెబ్బ పడుతుంది. ఇది కొన్ని సందర్భాలలో తీవ్రమైన నొప్పికి దారి తీస్తుంది. ముఖ్యంగా టూత్ సెన్సిటివిటీ ఉన్నవారు చల్లటి పదార్థాలను పూర్తిగా వదిలేయాలి. నారింజ, మామిడిపండు, ద్రాక్ష వంటి పుల్లటి పండ్లు ఆమ్ల పదార్థాలతో నిండి ఉంటాయి. ఇవి పళ్ల ఉపరితలాన్ని నెమ్మదిగా దెబ్బతీయడమే కాకుండా నొప్పిని పెంచే అవకాశము ఉంది. అందువల్ల పంటి సమస్యలు ఉన్నవారు ఈ రకమైన పండ్లను తినకుండా ఉండాలి. పళ్లలో నొప్పి ఉన్నప్పుడు గట్టి పదార్థాలను నమలడం వల్ల నొప్పి మరింత తీవ్రమవుతుంది. క్యారెట్, బీట్రూట్ వంటి కూరగాయలు, అలాగే చికెన్ లేదా మటన్ ముక్కలను నమలడం వల్ల పళ్లకు ఒత్తిడి పెరుగుతుంది. ఇది నొప్పిని మించిపోయేలా చేస్తుంది. వీటిని మెత్తగా వండుకొని ముద్దలా చేసుకుని తినడం మంచిది. పంటి నొప్పిని తగ్గించుకోవాలంటే మీ బ్రషింగ్ పద్ధతిలోనూ మార్పులు చేయాలి. గట్టిగా బ్రష్ చేయడం వల్ల పళ్ళు మరింత సున్నితంగా మారతాయి. అందుకే సాఫ్ట్ బ్రిస్టల్ బ్రష్ ఉపయోగించాలి. అలాగే వేడి, చల్లటి పదార్థాలను కలిపి తినకూడదు. గోరువెచ్చటి పదార్థాలు మాత్రమే తీసుకోవడం వల్ల ఉపశమనం కలుగుతుంది. పంటి నొప్పి అనేది చిన్న సమస్యగా కనిపించినా సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే అది పెద్ద ఇబ్బంది కావచ్చు. తీపి పదార్థాలు, చల్లటి పానీయాలు, పుల్లటి పండ్లు, గట్టి ఆహార పదార్థాల్ని పూర్తిగా మానేయడం ద్వారా నొప్పిని నియంత్రించుకోవచ్చు. అలాగే రోజువారీ ఆహారపు అలవాట్లలో మార్పులు చేసి శుభ్రత పాటించడం వల్ల మీరు ఈ సమస్యను త్వరగా అదుపులోకి తీసుకురాగలరు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.